హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎంతో ఇష్టంగా తినే ముంత మసాలా అండి. ఈ రెసిపీ అనేది పిల్లలు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ముంత మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మరమరాలు తీసుకుందామండి. ఈ మరమరాల్ని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. అలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇలాగా క్రిస్పీగా అయిన తర్వాత వీటిని ఒక బౌల్లో వేసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద కళాగిన్నెలో ఆయిల్ వేడి చేసుకొని ఇప్పుడు ఈ కార్న్ఫ్లెక్స్ని వేయించేసుకుందామండి. ఇలా ఫ్రై చేసుకున్నాక వీటిని కూడా ఒక బౌల్లో తీసి పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి అదే కళాగిన్నెలో ఇప్పుడు వేరుశనగ గింజలు వేయించుకుందామండి. చూసారు కదండి, ఈ పల్లీలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా ఒక బౌల్లో తీసి పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న కార్న్ఫ్లెక్స్ని ఈ మరమరాల్లో వేసుకుని ఒకసారి మొత్తం ఒకసారి కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేయడం వల్ల మంచి కలర్ అనేది వస్తుందండి. అలాగే మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కారం, అలాగే ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా వేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి మనం వేయించి పెట్టుకున్న పల్లీలు వేసేసుకుందాం. సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలు వేసేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి నిమ్మరసాన్ని పిండుకుందామండి. మీకు చాట్ మసాలా ఉంటే అది కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారు కదండి, ఇలా నిమ్మరసం పిండుకున్న తర్వాత మొత్తం అంతా కూడా కలిసేటట్టు కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా మనకి ఈ ముంత మసాలా అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.